హలో అండి, నేను Latha Singireddy. ఇంతకీ ఎవరి Alekya chitti Pickles? ఇదివరకు చట్నీ లేకపోతే మనం బతకలేదా? ఈ Alekya chitti Pickles తినే బతికినామా ఇన్ని రోజులు? అంతంత రేట్లు పెట్టి కొనడం ఎందుకు? ఈ ట్రోల్స్ ఎందుకు? మళ్ళీ దేశంలో సమస్యలే లేవా? నిజంగా ఎంత బుద్ధి లేకుండా తయారవుతున్నారంటే జనాలు. ఎవరో ముగ్గురు ఆడపిల్లలు, రాజమండ్రి అంట, దంపతులకి ముగ్గురు అమ్మాయిలే పుట్టిండ్రు. అబ్బాయిలాగా పెంచాలనుకున్నారు, అంతే రఫ్ అండ్ టఫ్గా పెంచినారు వాళ్ళని. తండ్రి బాగున్నప్పుడు అంతా బాగుండే, ఆయన డైలీ ఫైనాన్స్ నడుపుకునేవాడంట. ఆ టైంలో వాళ్ళమ్మ నాన్ వెజ్ పికిల్స్ చేస్తే అందరూ బాగుంది బాగుంది అనేవాళ్ళంట. చుట్టుపక్కల వాళ్ళందరూ బిజినెస్ పెడితే బాగా సెట్ అవుతుంది అని సజెషన్. ఆ సజెషన్ దృష్టిలో పెట్టుకొని పెడదాము, ఏదో ఒక రోజు స్టార్ట్ చేద్దాము అనుకునే పీరియడ్లో, కోవిడ్ పీరియడ్లో పాపం మా తండ్రి చనిపోయిందంట. పెద్ద అమ్మాయికి పెళ్ళైపోయింది. ఏం చేస్తారు, గత్యంతరం లేక కుటుంబాన్ని పోషించుకోవడానికి అని చెప్పి ఆ ఆడపిల్లలు ఓ పికిల్స్ని స్టార్ట్ చేశారు, Alekya chitti Pickles అని. అది వాళ్ళ కర్మ, వాళ్ళు ఏదో బిజినెస్ స్టార్ట్ చేసుకున్నారు. మీకు నచ్చితే కొనండి, నచ్చలేదంటే వదిలేయండి. దానికోసం ఎందుకు ఇంతగానం ట్రోల్స్? ఆడపిల్లలు తిట్టిండ్రు, ఆడపిల్లలు తిట్టింది మాత్రమే మీరు చూస్తున్నారు. వాళ్ళకి ఎన్ని వల్గర్ కామెంట్స్ వచ్చినాయో మీకు తెలుసా? ఊరికేనే గుర్తుపెట్టుకోండి, ఊరికేనే ఒక ఆడపిల్ల అన్ని తిట్లు తిట్టదు. ఎవరో ఏదో రకంగా హరాస్ చేస్తేనే ఏం చేస్తారు? ఇంకా పెద్ద దిక్కు లేదు, అన్నదమ్ములు లేరు, తండ్రి చనిపోయిండు, ఆడపిల్లలే కదా అని చెప్పి అటాక్ చేస్తే వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి తప్పదేమో నిజంగా. కానీ ఆ బూతులు తిట్టడం అయితే తప్పు. నేను ఒకటి రెండు బూతులు చూసినాను, ఆ బూతులు తిట్టడం నిజంగా తప్పే. ఆడపిల్లల్ని అట్లా మాత్రం పెంచొద్దు. కాకపోతే అబ్బాయిలాగా పెంచిండు ఆ తండ్రి. ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా ఎదుర్కొనేట్టు, ఎంత పెద్ద మాట వచ్చినా రివర్స్ అనేట్టు పెంచిండు. అయిపోయింది, అది వాళ్ళ పర్సనల్ కదా, మనకు అవసరం లేదు కదా. వాళ్ళు పికిల్స్ అమ్ముకుంటున్నారు, వాళ్ళకి నచ్చితే నచ్చిన రేటుకి తక్కువకి ఇస్తారు, లేదు వాళ్ళకి వర్కౌట్ అవ్వలేదు ఎక్కువ రేటుకి ఇస్తారు. మీకు నచ్చితే కొనుక్కోండి, నచ్చకపోతే వదిలేయండి. ఆయన ఎవరో అడిగిండు, ఇంత రేట్ ఎందుకు అని అడిగిండు. అరే నువ్వు పికిల్సే కొనలేవు, పెళ్ళాన్ని ఏం పోషిస్తావురా అన్నారు. నిజంగా నోటి దూలనే అది, ఆడపిల్లలు అంత హార్ష్గా మాట్లాడకూడదు. కానీ అంతకంటే ముందు వచ్చిన కామెంట్స్ ఏందో కదా. ఒక బిజినెస్ చేసేటప్పుడు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు రెస్ట్ లేకుండా పనిచేస్తూ ఉంటే ఒక్కోసారి ఇరిటేట్ అవుతూ ఉంటారు. ఆ ఇరిటేషన్లో ఏదో అనుకోకుండా జరిగిపోయి ఉంటుంది. లేదు నిజంగానే వాళ్ళు వల్గర్ మనుషులు, వాళ్ళు గలీజ్ కామెంట్లు పెట్టిండ్రు, వాళ్ళు గలీజ్ గలీజ్గా మాట్లాడిండ్రు, వదిలేస్తే అయిపోద్ది కదా. ఆ పికిల్స్ ఎవరు కొనకుండా వాళ్ళ జోలికి ఎవరు పోకుండా ఉంటే అయిపోద్ది కదా. అరే సోషల్ మీడియాలో మొత్తం ఏ యూట్యూబ్లో చూసినా కూడా Alekya chitti Pickles ఏదో ఘనకార్యం చేసినట్టు వాళ్ళని ట్రోల్స్ చేయడం అవసరమా వాళ్ళకంతా? అక్కడికి వదిలేస్తే సరిపోతుంది కదా.
ఇది పరిస్థితి. జనాలు ఎంత పని లేని మనుషులు ఉన్నారంటే నిజంగా నిజంగా దేశానికి పనికొచ్చే ఏదైనా పని ఉంది, దాన్ని స్ప్రెడ్ చేయండి అంటే ఎవరైనా స్ప్రెడ్ చేస్తాడా? నిన్నగాక మొన్నగో మొత్తుకుంటున్నాం గిరీష్ దారమోని ఆయన పైన పాపం ఒక జర్నలిస్ట్ పైన దాడి చేశారని. ఇక్కడ స్పందించిన ఈ నోర్లు అక్కడెందుకు స్పందించట్లేదు? ఓ అది మన భవిష్యత్తుకు పనికొచ్చే పని కదా, స్పందించొద్దు. మొన్న ఆడపిల్లని 8 మంది కలిసి రేప్ చేశారట, ఆ ఇష్యూలో స్పందించండి. దెబ్బకి దిగిరావా గవర్నమెంట్లు? దెబ్బకి చట్టాలు గుర్తుకురావా? అలాంటి విషయాలు మనకొద్దు. రాత్రికి రాత్రి సీఎం కూలిపోయి కొత్త సీఎం వచ్చినా మనకు అవసరం లేదు. రాత్రికి రాత్రి పీఎం పడిపోయినా మనకు అవసరం లేదు. మనకి గవర్నమెంట్లతో పని లేదు. బంగారం రేటు 1,00,000 దాటింది, దాని గురించి ఎవడు మాట్లాడాడు. తొక్కలో పిక్కిల్ కోసం ఇంత ఇష్యూ ఏంది నాకు అర్థం కాదు. అరే అరే అరే, ఏ ఛానల్ చూసినా కూడా ఇదే మాట, ఇదే ముచ్చట. Alekya chitti Pickles, sorry Alekya chitti Pickles. ఆ పిల్లలు చూస్తే ఎంత ముద్దుకున్నారు. నిజం చెప్పండి, పికిల్స్ కోసం పోయినరా మీరు అందరు అందులోకి? ఆ యూట్యూబ్లోకైనా, ఇన్స్టాలోకైనా, ట్విట్టర్లోకైనా, వాళ్ళ రీల్స్ చూడడానికైనా కేవలం వాళ్ళని చూసి ఎంటర్టైన్మెంట్ కోసం సొల్లు కార్చుకోవడానికి పోయినరు. సొల్లు కార్చుకొని ఊరికనే ఉంటే బాగుండదు కాబట్టి పికిల్స్ తొంపుతో వాళ్ళతో ముచ్చట్లు పెట్టారు. ముచ్చట్లు పెట్టినంతసేపు బాగానే ఉంది. తానా అంటే తందానా అన్నారు. వాళ్ళు ఇంత రేట్ ఎక్కువ చెప్పిందేమో, ఆమె ఎవరినో ఒకరిని అన్నదేమో, ఒకరికొకరు రివర్స్ అయినారా? ఫస్ట్ నుంచి అవే రేట్లు అంట కదా, ఇంకా అంతకంటే ఎక్కువ రేట్లు ఉన్నాయంట కదా. అప్పుడు బాగానే ఉన్నారు, టేస్ట్లు బాగానే ఉన్నాయి కదా. సడన్ గా ఒక కామెంట్ వచ్చి ఒకసారి మైనస్ అయ్యేటప్పటికి అందరికీ మైనస్ అయిపోయినారా? ఇంత బాధ్యత లేకుండా ఎందుకు తయారవుతున్నారు? యూట్యూబ్లో అందరూ చెప్తుంది ఒకటే మాట, అరే బాగుందట Alekya chitti Pickles టేస్ట్ బాగుంది అని వినిపించి నేను ఆర్డర్ చేసినాను, టేస్ట్ బాగుందని ఆర్డర్ చేసిన. అది చేస్తామా పికిల్ తినకపోతే నాకు అర్థం కాదు. ఇందులో దరిద్రం ఏంటంటే ఎక్కువ ఆడోళ్ళే ఉన్నారు. మనం ఇళ్లలో చట్నీలు చేసుకోలేమా? పోనీ లోకల్లో మనకు దగ్గరలో పికిల్సే దొరకవా? అంతకన్నా వాళ్ళు ఏమన్నా దానిలో అమృతం వేసి చేస్తున్నారా? ఆలోచించండి ఒకసారి. 3000కి కేజీ అంట, 3000 పెట్టి కేజీ కొన్నాను నేను, 1500 పెడితే హాఫ్ కేజీ వచ్చింది, అది ఇంతే వచ్చింది. ఎంత వస్తే ఏముందమ్మా, ఆర్డర్ పెట్టినారు, కొన్నారు, తిన్నారు, అయిపోయింది, ఒక పూటలో అయిపోయింది. దానికి యూట్యూబ్ ఛానళ్ళలో ఇంతింత రోత ఎందుకు? ఈ రోతతో మనకెందుకు ఇంతసేపు టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్ కాదా? ఆలోచించండి. ఏమన్నా మీ కుటుంబానికి పనికొచ్చే పనులు చేయండి, లేదు మీ వాడికి పనికొచ్చే పని చేయండి. మీ గల్లీ కాదనుకుంటే మీ ఊరికి పనికొచ్చే పని చేయండి, మీ జిల్లాకి పనికొచ్చే పని చేయండి. కనీసం మీ ఫ్యామిలీలో ఉన్న నలుగురు మనుషులకు పనికొచ్చే దాని గురించి మాట్లాడండి. ఎందుకు వచ్చింది, ఏమొచ్చింది ఇప్పుడు ఆ అమ్మాయిని ట్రోల్ చేస్తే మీకు అంతగానో?
బుద్ధి ఉండి, నిజంగా బుద్ధి ఉండి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అనుకుంటే వెంటనే అన్ఫాలో కొట్టేసేయండి. ఇంకొకసారి వాళ్ళ దగ్గర పిక్కిల్స్ కొనకండి, సరిపోతుంది. దానికి రాద్దంతం అంత ఎందుకు నాకు అర్థం కాదు. వాళ్ళు మీ ఇళ్ళలోకి వచ్చి కొనండి అన్నారా? వాళ్ళు ఒళ్ళు చూపిస్తున్నారు, వాళ్ళు ఒళ్ళు చూపించి పిక్కిల్స్ అమ్ముతున్నారు. మిమ్మల్ని ఎవరు చూడమన్నారు అబ్బాయి? వాళ్ళకు సిగ్గు లేదు, వాళ్ళకు సిగ్గు లేదు, వాళ్ళు ఒళ్ళు చూపించుకున్నారు. మీరెందుకు సొల్లుగా చూస్తా చూడడం అంటే తప్పేవరిది ఇక్కడ? గమనించండి, యూట్యూబ్లో చూసినా ఎక్కడ చూసినా కూడా ఆ రీల్స్ చూడండి ఎంత దరిద్రంగా ఉంటున్నాయి. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తుంటే పిచ్చిలేస్తుంది. ఆ ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో సగం సగం బట్టలు వేసుకొని నడుములు చూపిస్తూ, ఏమంటారు ఇంకా తొడలు చూపిస్తూ మీరు చూస్తున్నారు, వాళ్ళు చూపిస్తున్నారు. సోషల్ మీడియాని కంప్లీట్గా ఇలాంటి పనులకే వాడుకుంటున్నారు. పనికొచ్చే ఒక్క పనికి కూడా వాడట్లేదు. పోనీ పుసుక్కన ఎవరన్నా పనికొచ్చే వీడియో ఏదన్నా పెట్టినా అంటే దాన్ని ఎవరు దేకడు, ఎందుకంటే మనకు దాంతో పని లేదు, అంత ఓపిక లేదు మనకు. ఫస్ట్ పనికొచ్చే వీడియోలు చూసే అంత ఓపిక, వాళ్ళు చెప్పే మంచి, అసలు ఆ మంచి ఏంది అని దాన్ని గ్రహించే అంత తీరిక మీకు దొరకట్లేదు. ఇలాంటి సొల్లు కబుర్లు, చెత్త వీడియోలు, వీటినైతే రాత్రికి రాత్రి ట్రోల్ చేస్తూ ఉంటారు. ఏమొస్తుంది దాంతో? 4 సార్లు మీ ఫోన్లో మీరు చూస్తారు, మీ ఫోన్ అక్కడ పడేస్తారు, తర్వాత మీ పిల్లలు చూస్తారు అదే ఫోన్ని. మీరు ఏవైతే చూసిండ్రో అవే వస్తాయి, దానికి రిలేటెడ్గానే వస్తాయి. వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి ఫాలో అవుతారు. అవసరమా మనకి చెత్త? అందుకే కొంచెం మారుండ్రి, ఏమన్నా పనికొచ్చే పనులు చేయండి, పనికొచ్చే వీడియోలు చూడండి, భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలాగా ఉండండి, పిల్లలకు మంచి సందేశాలు ఇవ్వండి. మీరు మంచి దారిలో పోతే మీ పిల్లలు మంచి దారిలో పోతారు. ఆ ఆడపిల్లల్ని వదిలేయండి, ఇంకా వాళ్ళ దరిద్రాన వాళ్ళు పోతారు, వాళ్ళ మానాన వాళ్ళు పోతారు. ముగ్గురు అమ్మాయిలు చక్కగా జాబులు చేసుకునే వాళ్ళంట. మీరు ట్రోల్స్ చేసి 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 బాగుంది బాగుంది బాగుంది, స్మార్ట్గా ఉన్నావు, అందంగా ఉన్నావు, very nice, so cute, love you, like you లాంటి కామెంట్లు పెట్టి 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 వాళ్ళు దీనికి కంప్లీట్ ఇటు సైడ్ అడిక్ట్ అయిపోయింది. ఉద్యోగాలు మానేసిండ్రు, జీవితం కాస్త నాకిపోయింది. ముగ్గురు ఆడపిల్లలు, ఒక తల్లి, పాపం తిండికి లేని స్థితిలో ఉండేవాళ్ళట. అఫ్కోర్స్ ఇప్పుడు మళ్ళీ అక్కడికే పడిపోతారు అనుకోండి. ఈ ఏందది మీద మీద మెరుపులు ఎక్కువ రోజులు ఉండవు. ఇప్పటికైనా ఇట్లా ఎవరిని మీరు లేపకండి. మొన్నటి వరకు ఎవరామె, ఆమె ఉంది కదా వంటలకు, ఆమె పేరేంది, Kumari aunty, Kumari aunty, Kumari aunty, Kumari aunty అని కుమారి ఆంటీ లేపినరు, అయిపోయింది. ఆమె లైఫ్ కాస్త స్పాయిల్ అయింది. చక్కగా 10 మందికి వండి పెట్టుకుంటూ, రెగ్యులర్ ఇన్కమ్ ఉంటూ, ఆమె డ్యూటీ ఆమె చేసుకుంటూ, మంచి సంసారం, మంచి ఫ్యామిలీ, చక్కగా ఉన్న ఆమెను తీసుకుపోయి అక్కడ స్టాలే లేకుండా చేసాను, ఎందుకు పనికి రాకుండా చేసాను, లేపి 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 లేపి. ఈమె ఎవరో బర్రెలక్క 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 అన్నారు, అయిపోయింది. ఆమె కాస్త కొలాప్స్. దేనికి వచ్చిన ట్రోల్స్ ఇవి? అసలు దేనికి చేస్తున్నారు? మెయిన్గా యువత, మీరు చేయాల్సింది ఏంది? మీకు ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు కావాలి, గవర్నమెంట్తో కొట్లాడండి, మంచిగా చదువుకోండి, నెక్స్ట్ కోర్సులు ఏందో చూడండి, మనకు రావాల్సిన పథకాలు ఏందో వాటి కోసం ప్రశ్నించండి, మన హక్కులు ఏంది వాటి కోసం పోరాడండి, మీ భవిష్యత్ ఏంది, చదువుకొని నెక్స్ట్ ఏం చేద్దాము దాని గురించి ఆలోచించండి. ఎప్పుడో టైంపాస్ కోసం మాత్రం చూడండి. 24 అవర్స్ ఇవే ట్రోల్స్, ఇవే గాసిప్స్, వీటితోనే లైఫ్ని ఖరాబ్ చేసుకుందామా? మన మొహాలకి ఇంకా మంచి మంచి ఐఫోన్లు, ఏమంటారు, మంచి మంచి ఐఫోన్లు, కాస్ట్లీ కాస్ట్లీ 40,000 50,000 పెట్టి ఫోన్లు కొనుక్కోవడాలు, దానిలో టిక్కా టిక్ టిక్కా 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 అని చెప్పి వాటిని నొక్కుంటూ మార్చుకుంటూ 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 రీల్స్ చూసుకుంటూ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. మీకు తెలుసో లేదో, వాళ్ళు ట్రోల్స్కి గురైనా కూడా ఆ ముగ్గురు అమ్మాయిలు జీవితానికి సరిపడా సంపాదించేసుకున్నారు ఆల్రెడీ. పోతే పోయింది తొక్కలో పరువు అనుకుంటారు. వాళ్ళ డాడీ ఇల్లు సగం కట్టి అంతలో ఆయన చనిపోయినారట. ఇప్పుడు ఆ ఇల్లును కంప్లీట్ చేసుకుంటారు. చక్కగా వాళ్ళ మమ్మీతో ప్రశాంతంగా ఉంటారు. ఈ ట్రోల్స్ ఎన్ని రోజులు చేస్తారు మీరు? అరిసి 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 విసుగొచ్చి మీరే మానేస్తారు. ఇప్పటికైనా ఇప్పటికైనా ఇలాంటి చెత్త ట్రోల్స్ చేసుడు మానేసి పనికొచ్చే ముచ్చట్లు ఏమన్నా ఉంటే చూడండి, పనికొచ్చే పనులు ఏమన్నా ఉంటే చూడండి, భవిష్యత్ తరాలకు ఉపయోగపడే పనులు ఉంటే చూడండి. అనవసరంగా మీరు అనాలోచితంగా షార్ట్ టెంపర్లతో తొందర టెంప్ట్ అయిపోయి ఎవరిని పడితే వాళ్ళని లేపి రాత్రికి రాత్రి హీరోలను చేసి, మొన్నటిదాకా ఆడేవాడు పల్లవి ప్రశాంత్ ఏమైంది? వాడు బాగానే బాగుపడ్డాడు. ఓ కొట్టుకుంటారు సోషల్ మీడియాలో, వాడి ఫ్యాన్ వీడి ఫ్యాన్ అని. ఏమైంది? ఆడు పురుషత్తుగా నాలుగు రాళ్ళు సంపాదించుకొని మంచిగా ఉన్నాడు. బర్రెలక్క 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 ఎమ్మెల్యే అవుతుంది, మాకు ఇది చేస్తుంది, మాకు అది చేస్తుంది. ఆమె ఏం చదివింది? ఆమె ఏ రకంగా ఎమ్మెల్యే అవుతుంది? లేపుతేరి ఓ పొరని చూసుకుంది, పెళ్లి చేసుకుంది, ఆమె life సెట్. మొత్తం మీద కుమారి ఆంటీ జీవితాన్ని సర్వనాశనం చేసిండ్రు. ఇప్పుడు Alekya chitti Pickles, Alekya chitti Pickles అని వీళ్ళ మీద పడ్డారు. అయిపోయింది వీళ్ళ చాప్టర్ క్లోజ్. ఫైనల్గా నాకు అర్థమైంది ఏంటంటే, సోషల్ మీడియాలో ఎప్పుడైతే ట్రోల్ చేసి రాత్రికి రాత్రి ఓ లేపి మునగ చెట్టు ఎక్కిస్తారో వాళ్ళ కథ రాత్రికి రాత్రే సుఖాంతం అవుతుంది.
అంతే కదా. ఇప్పటికైనా సారీ, ఆ పిల్లల్ని వాళ్ళ బతుకు వాళ్ళని బతకనియండి, అనవసరంగా వాళ్ళ వెంట పడకండి. ఒక్కొక్కరు తిడుతూ ఉంటే పచ్చి పచ్చిగా తిడుతున్నారు వాళ్ళని. సరే వాళ్ళు ఏదో అరిసిండ్రు. నిజంగా సోషల్ మీడియాలో కూడా ఎంత భయంకరమైన కామెంట్స్ పెడతారు తెలుసా ఒక్కొక్కరు. ఇప్పుడు నా వీడియోలో ఉన్నాయి, నా వీడియోలు ఎంత సిస్టమేటిక్గా ఉంటాయి, ఎక్కడన్నా వల్గారిటీ ఉందా? దానిలో కూడా గలీజ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. నాకు తెలిసి ఇవాళ వరకు 2, 3 అనుకుంటా, ముగ్గురేమో పెట్టారు. వాళ్ళకి కూడా నేను పర్సనల్గా తమ్ముళ్ళు అని చక్కగా రిప్లై ఇచ్చాను. కాకపోతే ఆ రిప్లై ఇచ్చే ఓపిక లేనట్టుంది ఆ పిల్లలకి, వల్గర్గా ఇచ్చినారు. నిజంగా సోషల్ మీడియాలో మీరు కామెంట్స్ పెట్టేటప్పుడు కూడా 1కి 2 సార్లు ఆలోచించండి. ఆ ప్లేసుల్లో మీ అక్కలో చెల్లెల్లో ఉంటే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు అట్లా ఊహించుకొని కామెంట్లు పెట్టండి. ఎవరో పరాయి స్త్రీ కదా, వేరే అమ్మాయి కదా, ఆమెను కామెంట్ చేస్తే మాకేం వస్తుంది అని. అసలు వాళ్ళ పోస్ట్కి మీ కామెంట్కి సంబంధాలే ఉండే ఒక్కొక్క దగ్గర. ఎంత పద్ధతైనా లాస్ట్కు దేవుడి గురించి మాట్లాడుతూ పోస్ట్ పెట్టినా దాని కింద బండబూతు పెడతారు. అదేం శునకానందమో అర్థం కాదు. ఇలాంటి కామెంట్స్ చూసి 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 ఒక్కోసారి నిజంగా ఓపిక నశిస్తుంది, ఏదో ఒకటి వదిలేస్తారు. ఆ వదిలేసిన దాన్ని పట్టుకొని నన్ను అన్నారు, నన్ను అన్నారు, నన్ను అన్నారు. 100 మంది 100 రకాలుగా టార్చర్ చేస్తే వాళ్ళు ఒక్క మాట అని ఉంటారు, తప్పేముంది అందులో? ఆ పిచ్చి కామెంట్లు పెట్టుడు మానేయాలి కదా ఫస్ట్. నేను చూసాను స్టార్టింగ్ ఆ పిల్లలది, అరే వీళ్ళు ఏదో పికిల్స్ చేస్తున్నారు, సరే వాళ్ళు బట్టలు వేసుకున్నారు, ఆ బట్టలు వాళ్ళ అమ్మ నాన్న బుద్ధి చెప్పాలి ఫస్ట్. ఆ గాడిదలకి వాళ్ళ అమ్మ నాన్న బుద్ధి, వాళ్ళ నాన్న పాపం ఫాదర్ లేరు కదా, అమ్మ వాళ్ళని గమనించిందో లేదో. ట్రెండ్ అదే ట్రెండ్ నడుస్తుంది కదా, సగం సగం బట్టలతో అట్లే అనుకున్నారు. మళ్ళీ వాళ్ళు పద్ధతిగా కూర్చొని చీర కట్టుకొని పచ్చళ్ళు పెడితే ఎవరైనా చూస్తారా? ఎవరైనా కొంటారా? ఎవరు కొనరు. వాళ్ళ కడుపు నిండాలి అంటే అట్లే ఉండాలి అనుకున్నారేమో. చాటుమాటుకు గోడలు దూకి తప్పులు చేసే వాళ్ళు ఇంతమంది లేరు, వాళ్ళు అలాంటి తప్పులు ఏం చేయలేదు కదా. అసలు అట్లా బట్టలు వేసుకున్నాడు తప్పే, నేను వాళ్ళని మెచ్చుకోవట్లేదు. కాకపోతే అప్పుడు వాళ్ళు చూపించినంతసేపు బాగానే చూసినారు. నిజంగా వాళ్ళు పద్ధతిగా ఉండి మంచి పట్టు చీర కట్టుకొని నిండా చుడిదార్ వేసుకొని పైనుండి చున్నీ వేసుకొని కూర్చొని ఏది అమ్మలక్కల ముచ్చట్లు చెప్తూ అమ్మమ్మలాగా పచ్చళ్ళు పెట్టి మా పచ్చళ్ళు బాగుంటాయి మీరు తినండి అంటే ఎంత టేస్టీగా ఉన్నా కూడా మీలో ఎంతమంది కొంటారు? ఆ టేస్ట్ చూస్తారా? అసలు మీకు కొనాలన్న ఆలోచన వస్తుందా? రాదు. అందుకని మీ నాలెడ్జ్ ఎట్లయితే ఉందో, మీ థింకింగ్ ఎట్లయితే ఉందో, మీకు వాళ్ళు ఎట్లా చూపిస్తే మీకు ఇష్టమో అట్లా మీ వేలో వాళ్ళు వచ్చారు, మీ వే ఆఫ్ స్టైల్లో వాళ్ళు వచ్చారు. ఓహో మేము ఇట్లా చూపిస్తే జనాలు అట్రాక్ట్ అవుతారు, ఇది ఒక ఎంటర్టైన్మెంట్.
పాల ప్యాకెట్ ఉంది, 28 రూపాయల పాల ప్యాకెట్కి మెగాస్టార్ చిరంజీవి గారు వచ్చి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, అవునా? 40 రూపాయల గోధుమ పిండి ప్యాకెట్కి మహేష్ బాబు వచ్చి అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు. వాళ్ళకి ఆ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకునే స్తోమత లేదేమో, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ వాళ్ళ యాడ్ వాళ్ళే ఇచ్చుకున్నారనుకోండి, దానికి మీరు బూతులు పెట్టాలా? ఆ పిల్ల చెప్తోంది, ఇందాక నేను ఒక ఇంటర్వ్యూలో చూశాను, ఆ పిల్ల చెప్తోంది దగ్గర దగ్గర ఆ రోజు ఒక 1000-1500 కామెంట్స్ వచ్చాయి, అన్నీ పచ్చి బూతులు, మా పొట్టకూటి కోసం మేము బిజినెస్ చేసుకుంటున్నాము, అన్ని పచ్చి బూతులు. ఆ బూతులు చూసి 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 వాళ్ళ వేలోనే మేము రిప్లై ఇచ్చినాం. చిన్నప్పటి నుండి మా నాన్న మమ్మల్ని అబ్బాయిలానే పెంచాడు, మేము అబ్బాయిలానే పెరిగినాము. వాళ్ళన్ని బూతులు పెట్టిండ్రు. నాకు అన్న తమ్ముడు ఉంటే చెప్పుకునేదాన్ని, నా ఫాదర్ ఉంటే ఫాదర్కి చెప్పుకునేదాన్ని, మరి నాకు ఎవరు చెప్పాలా, నా సైడ్ నుండి ఎవరు మాట్లాడాలా? అందుకని వాడికి అదే భాషలో రిప్లై ఇద్దాం అనుకున్నా, మిస్ అయి వేరే వాళ్ళకి పోయింది చెప్తుంది. సరే, దానిలో తప్పెంతో నిజమెంతో వదిలేసేయండి, తప్పే జరిగింది అనుకోండి, వాళ్ళ జోలికి మనం పోకుండా ఉంటే అయిపోతుంది కదా. దానికి రాద్ధాంతం ఏంది, అనవసరంగా సోషల్ మీడియాలో రచ్చేంది? బోలెడున్నాయి ఇప్పుడు మనం చర్చించుకోదగ్గ విషయాలు, బోలెడున్నాయి. అన్నిట్లలో వెనుకబడిపోయి ఉన్నాం, రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్నిట్లలో వెనుకబడిపోయి ఉన్నాం. వాటి గురించి మాట్లాడుకుందాం, మన హక్కుల గురించి మాట్లాడుకుందాం. మస్తు మంది పేదోళ్ళు ఉన్నారు. ఇంతసేపు మీరు ఎంత నెట్ బ్యాలెన్స్ వేసుకొని వాళ్ళని తిట్టడానికి, వాళ్ళ వీడియోలు చూడడానికి పెడుతున్నారు కదా. ఆ పెట్టేది తల ఒక 10 రూపాయలు జమ చేసుకొని ఎవడన్నా లేనోడి పేదోడి కుటుంబాన్ని ఆదుకోండి. సారీ, తల ఒక 10 రూపాయలు జమ చేసుకొని ఎవరైనా ఒక పేద కుటుంబాన్ని ఆదుకోండి, అది పనికొచ్చే పని. దేనికి వచ్చింది గంటలు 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 వీళ్ళ గురించి మనం ముచ్చట్లు పెట్టుకోవడం, టైం వేస్ట్ కాకపోతే? ఆలోచించండి. పుసుక్కన అమ్మాయిలు ఏమైనా చేసుకున్నారనుకోండి, ఓ కుటుంబం పాపం తగులుతుంది మనకి. ఇప్పటికైనా ఆ పిచ్చి పిచ్చి ట్రోల్స్ ఆపండి. పిల్లలు మారితే సంతోషం. అదే తప్పు మన ఇళ్ళలో మన అక్కలో చెల్లెలు మన పిల్లలు చేసింది అనుకుందాం, వదిలేసేయండి ఇప్పటికైనా. వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు. వాళ్ళు ఎవరినైతే తిట్టిండ్రో ఆ అబ్బాయికి ఫోన్ చేసి సారీ చెప్తున్నారట ఆల్రెడీ, అయిపోయింది. ఇంకా దీని గురించి ఎందుకు మనం మాట్లాడుకోవడం? ఈ ట్రోల్స్ ఇంతటితో ఆపితే సంతోషం. Thank you.